తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం స్థానిక ప్రభుత్వ పాఠశాలలో క్రాంతిజ్యోతి సావిత్రిబాయి పూలే 193వ జయంతి వారోత్సవాలు పురస్కరించుకుని జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తడ దొరవారి సత్రం సూళ్లూరుపేట మండల శాఖ ఆధ్వర్యంలో యూటీఎఫ్ జిల్లా మహిళా కమిటీ కన్వీనర్ కేఎంఎస్ సునీల అధ్యక్షతన పూలే వేడుకలు జరిగాయి. ఇందులో భాగంగా 3 మండలాల నుంచి ఉత్తమ మహిళా ఉపాధ్యాయులను గుర్తించి పాణ్యం ఉష, మాధవీలత, భూసం విజయమ్మ, జి ఝాన్సీబాయి, కె ధనలక్ష్మి, బిందెల సన్నలత, గన్నవరం సరస్వతీలను MEO Kapuluru Srinivasulu, MPDO AV Muralikrishna, UTF నాయకుల చేతుల మీదుగా సన్మానించి సత్కరించి మెమెంటోను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే భారతదేశం మొదటి మహిళా ఉపాధ్యాయునిగా ఎన్నో సామాజిక సేవలు చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు జీజే రాజశేఖర్, నాయకులు, మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
విద్యాబుద్ధులు ఎక్కువ సమయం కేటాయించాలని చెప్పేసి కోరింది.
మా శక్తి వంచన లేకుండా మహిళా ఉపాధ్యాయులు అందరం బాలికల అభ్యున్నతికే మేము పాటుపడతామని సభా వేదిక ఆధారంగా మీకు తెలియజేస్తున్నాం.
దానికి సమాధానం మహిళలే చెప్పాలి. ఇందాక చాలామంది చెప్పారు, ఈ రోజుకి కూడా మహిళ వివక్షతకు గురవుతూనే ఉంది. అంటే పూర్తిగా సావిత్రిబాయి పూలే కలలుగన్నటువంటి సమాన సమాజము, మహిళా సాధికారత రాలేదు. రావాలంటే ఏం చేయాలి? మహిళల్లో కేవలం ఉద్యోగ చైతన్యమో, సంపాదన చైతన్యమో, తనను తాను నిలదొక్కునే చైతన్యమో కాదు, మొత్తం సమాజాన్ని, ఆ మాటకు వస్తే మహిళా సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఒక దిశానిర్దేశం చేయాల్సినటువంటి బాధ్యత మహిళల్లో ఉందని తెలియజేసుకుంటూ
చేసినటువంటి గొప్ప విషయాలు కానివ్వండి మనం సాధించలేము. చేసుకున్నాడు. వాళ్ళు ఏ కళలైతే కన్నారో ఆ కళల్ని సహకారం చేసుకోవాలి అంటే మనలో ముందు ఒక చేంజ్ అనేటువంటిది రావాలి, మార్పు అనేటువంటిది రావాలి. ఏంటి ఆ మార్పు అనేటువంటిది? అబ్నార్మల్గా రావాల్సిన అవసరం లేదు, అబ్నార్మల్ మార్పు ఏం రావాల్సిన అవసరం లేదు. ఈ రోజు మనం ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నామంటే వాళ్ళు ఏం చేశారనేటువంటిది చేసి దాంట్లో అట్లీస్ట్ ఒక 10% అయినా మనలో చేంజ్ రాగలిగినట్లయితే ఇటువంటి ఈ పండుగని మనం చేసుకోవడానికి ఒక సార్థకత అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది.
మొదట దొరవారి మండలంలో యూటీఎఫ్ స్థాపించినటువంటి వ్యక్తి. మీరందరూ కూడా యూటీఎఫ్ శుభాభినందనలు తెలుపుతూ, నేను ఈ రోజు కూడా యూటీఎఫ్ పక్షపాతమే కానీ ఇంకా ఏది కాదు కాదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
యూటీఎఫ్.
మా సార్ గవర్నమెంట్
విద్యార్థి సంఘం దగ్గర క్లాస్ మార్కుల దగ్గర పడవలో.
మేడం సునీల మేడం, ఒక చిన్న సత్కారం ఇప్పుడు ఇప్పుడే వేసేస్తే గెస్ట్గా వచ్చారు, ఫోటో వచ్చేస్తుంది. నేను చెప్తున్నా, సాధిస్తాం జ్యోతిరాబాయి పూలే గారి ఆశయాలను.
నా పేరు కేఎంఎస్ సునీల. నేను యూటీఎఫ్ జిల్లా మహిళా కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి 193వ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా తడ, సూళ్లూరుపేట, దొరవారి సత్రం మండలాల్లో పనిచేస్తున్నటువంటి మహిళా ఉపాధ్యాయులను సత్కరించుకోవడం జరిగింది. శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జీవిత చరిత్ర మాకు స్ఫూర్తిదాయకం. ఆమె అడుగుజాడల్లో ముందుకెళ్ళి ఆమె ఆశయాలను సాధించడానికి మేము ప్రయత్నం చేస్తాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, ball baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.